హాయ్ అండి, welcome to Vijaya's Dasari. Sound విన్నారా? అసలు చక్కగా గలగల అంటూ గవ్వలు ఎంత బాగా వచ్చాయంటే పక్కా ఈ కొలతలతో మీరు కనుక ట్రై చేశారంటే అసలు చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇక్కడ నేను ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను, ఇంకొక కప్పుకి గోధుమ పిండి తీసుకున్నాను. ఈ రెండు పిండిలతో చేసేది చాలా టేస్టీగా వస్తుంది. మొత్తం ఈ గ్లాస్ పిండికి అయ్యిందండి. అందరి ఇంట్లో ఈ పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, దీంట్లో ఇలా కొలతలు తీసుకోండి. ఇలా పిండి మొత్తం ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి. దీంట్లో ఇప్పుడు ఒక 2 చిటికెళ్ళు సాల్ట్ దాకా వేసుకుందాం. ఒక చిటికెడు బేకింగ్ సోడా వేసుకోండి. ఇప్పుడు బొంబాయి రవ్వ ఒక పావు కప్పే తీసుకోండి. ఒక గ్లాస్ పిండికి ఒక పావు కప్పు బొంబాయి రవ్వ సరిపోతుంది. ఈ బొంబాయి రవ్వ వేసుకోవటం వల్ల ఇవి క్రిస్పీగా వస్తాయి గవ్వలు. ఒక నెయ్యి కూడా ఒక 2 స్పూన్ల దాకా వేసుకోండి. ఈ నెయ్యి అవైలబుల్గా లేకపోతే బటర్ అయినా వేసుకోవచ్చు. బటర్ కానీ నెయ్యి కానీ ఈ రెండిట్లో ఏదైనా బాగుంటుందండి, ఆయిల్ అయితే బాగోదు. ఇప్పుడు ఈ పిండిని ఈ నెయ్యి ఇవన్నీ కూడా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా గుప్పిటితో ఇలా అన్నప్పుడు పిండి ముద్దలా తయారవ్వాలి. ఈ గవ్వలు అసలు రాని వాళ్ళు కూడా ఈ సేమ్ ఈ కొలతలతో కనుక మీరు ట్రై చేశారంటే పక్కా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ పిండంతా కూడా చక్కగా మిక్స్ చేసుకొని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. కోల్డ్ వాటరే కలుపుకోవచ్చు, కానీ ఒకేసారి పోసుకోవద్దు, కొంచెం కొంచెం కలుపుకుంటూ చూసుకొని పోసుకోండి. చక్కగా మైదా పిండిలాగా గట్టిగానే కలుపుకోవాలి, మరీ లూజ్ లూజ్గా కలుపుకోకూడదు. నేను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ప్రతిదీ మీకు చక్కగా వివరంగా అర్థమయ్యేలాగా ప్రతిదీ చూపించానండి. మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చక్కగా చివరి వరకు చూడండి. ఇలా చక్కగా చపాతీ పిండిలాగా చూడండి, ఇలా ఫింగర్తో ఇలా అన్నప్పుడు చక్కగా సాఫ్ట్గా ఎలా ఉందో. ఇప్పుడు ఇది కనీసం ఒక 10 నిమిషాల నుంచి 20 నిమిషాల వరకు చక్కగా మూత పెట్టేసి నాననివ్వండి. ఇదంతా ఈ పిండి చక్కగా నానబెట్టడం వల్ల ఈ వాటర్ అనేది అబ్జర్వ్ చేసి ఇవి క్రిస్పీగా చక్కగా ఇంకా బాగా వస్తాయి. ఒక 10 మినిట్స్ తర్వాత నేను స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఈ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని సిమ్లో పెట్టుకొని హీట్ చేసుకుంటున్నాను. ఇది హీట్ అయ్యేలోపు పిండి కూడా ఒకసారి చూసుకొని ఇంకొకసారి బాగా ఇలాగా కలుపుకొని దాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మన గవ్వల చెక్క ఉంటుంది కదండి, దాని మీద చక్కగా ఇలా గవ్వలు చేసుకోవాలి. ఇదిగోండి చూడండి, పిండి చక్కగా సాఫ్ట్గా ఎంత బాగా తయారైందో. ఇప్పుడు ఇంకొకసారి మనం మిక్స్ చేసుకొని ఇట్లా గవ్వలకి సరిపడా ఉండలు చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇట్లా రౌండ్గా చేసుకొని చక్కగా గవ్వల చెక్క ఉంటుంది కదండి, నేను ఇందాక ఇది క్లీన్ చేసుకుంటే తడి ఉంది, దీని మీద కొంచెం మైదా పిండి వేసుకున్నాను. తర్వాత దీంతో ఈ ఉండలన్నీ కూడా చక్కగా ఇలా గవ్వల్లాగా ఇలా అనేసుకోవటమే, ఇది చాలా ఈజీగా. చూడండి ఒకసారి, ఇదిగోండి అలా అంటే చాలు, చక్కగా గవ్వలు చూడండి ఎంత చక్కగా తయారైపోతున్నాయో. అట్లా తయారు చేసుకొని అన్నీ ప్లేట్లో పెట్టుకోవాలి.
ఈ గవ్వలన్నీ తయారయ్యేలోపు నేను ఆల్రెడీ స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని హీట్ చేసుకుంటున్నాను. సో ఈలోపు చక్కగా ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఈలోపు ఇవి కూడా రెడీ అయిపోయాయి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా చక్కగా ఇవి మీడియం సైజులో పెట్టిన హీట్లోనే చక్కగా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా. ఈ గవ్వలు ఫ్రై అవటానికి మాత్రం కొంచెం టైం తీసుకుంటాయండి. ఎందుకంటే మనం హైలో పెట్టి ఫ్రై చేయకూడదు, చక్కగా మీడియంలోనే పెట్టుకొని చక్కగా దోరగా వేయిస్తూనే ఉండాలి. మీరు మాత్రం హై ఫ్లేమ్లో పెట్టి కనుక ఫ్రై చేస్తారంటే పైనంతా గోల్డెన్ బ్రౌన్ వచ్చినట్టే ఉంటుంది, కానీ లోపలైతే ఉడకదండి. అందుకని మీరు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా తెలుగులో చెప్పాలంటే బంగారు రంగు వచ్చేలాగా చక్కగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి ఇవన్నీ కూడా. ఇప్పుడు పాకం తయారు చేసుకోవడానికి ఏ గ్లాస్తో అయితే మనం కొలతలు తీసుకున్నామో పిండిని, అదే గ్లాస్తో ఒక గ్లాస్ పిండి తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాసు బెల్లం తీసుకోవాలి పాకానికి. వేసుకునే వాళ్ళు, స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు గ్లాస్ పిండికి గ్లాస్ బెల్లం దాకా వేసుకోవచ్చండి. ఇదంతా పాకంగా తయారు చేసి గవ్వలకి పట్టిస్తే చక్కగా అంతా సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లంలో ఒక పావు గ్లాస్ దాకా వాటర్ చక్కగా ఈ బెల్లం అంతా మునిగేలాగా వేసుకొని స్టవ్ వెలిగించుకొని ఈ ప్యాన్ పెట్టుకోవాలి. ఈ బెల్లం కొంచెం కరిగిన తర్వాత మీరు ఈ దీంట్లో నలకలు ఉన్నాయనుకున్నప్పుడు మాత్రం కొంచెం వడకట్టుకోండి, లేదంటే డైరెక్ట్గా పెట్టుకొని మనం పాకానికి రెడీ చేసుకోవచ్చు. ఇక్కడే మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇట్లా ముదురు పాకం అయితే అవసరం లేదండి. చూడండి, ఇట్లా లేత పాకం, ఒక తీగ పాకంలాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇంకొంచెం మరిగించుకోవాలి ఈ పాకాన్ని. ఇప్పుడు ఒక పావు టీ స్పూను యాలకుల పొడి వేసుకొని ఇంకొంచెం మరిగించుకోవాలి. దీంట్లో ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న గవ్వలన్నీ కూడా వేసేసి ఇంకా తిప్పుతూనే ఉండాలండి. మీరు ఇక్కడ ఏం కంగారు పడొద్దు, ఇదేమో పాకం రాలేదు, ఇవేమో ఇంకా తిప్పుతూనే ఉండాలి ఎలా అని. మీరు ఈ స్టవ్ వెలిగించి ఇట్లాగే ఉంచి ఇంక ఇలా తిప్పుతూ ఉండండి. ఇలా చేయటం వల్ల చక్కగా ఈ గవ్వల్లోకి ప్రతి మూలల్లో కూడా ఈ పాకం అనేది వెళ్ళి చక్కగా బాగుంటుంది. చాలామంది ముందు పాకం గట్టిగా చేసేసుకొని ఈ గవ్వలేసి ఒకసారి ఇలా తిప్పేస్తారు, ఇవి అక్కడక్కడ అతుక్కున్నట్టు వచ్చిద్ది. ఇలా చేయటం వల్ల చక్కగా ప్రతి గవ్వకి కూడా చక్క పాకం అనేది పట్టి చక్కగా అన్నీ చక్కగా అబ్జర్వ్ చేస్తాయి. చూడండి, పాకం ఇప్పుడు చక్కగా చిక్కబడిపోయింది. ఇట్లా కలుపుకుంటూనే ఉండాలి. ఎప్పుడైతే బాగా థిక్నెస్ అనేది వచ్చేస్తుందో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్యాన్ చక్కగా స్టవ్ పక్క నుంచి దింపేసుకోవాలి. మీరు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే ఇంత క్లారిటీగా అయితే ఎవ్వరూ ఎక్కడ చూపించలేదండి. చక్కగా పాకం కూడా ఎలా క్లారిటీగా చేసుకోవాలనేది నేను చక్కగా చూపించాను.
ఈ సంక్రాంతి పండక్కి మీరు చక్క పిండి వంటలు తయారు చేసుకునేటప్పుడు ఇట్లా గవ్వలు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఇంకా క్వాంటిటీ పెంచుకోవాలనుకుంటే ఇక్కడ కప్పుకి 2 కప్పులు, హాఫ్ కప్పుకి కప్పు అట్లా చూసుకొని మీరు కొలతల ప్రకారం వేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై నుంచి దించేసాం కదండి, మీరు అలా వదిలేయకూడదు, చక్కగా ఇలా తిప్పుతూనే ఉండాలి. లాస్ట్లో కొంచెం ఇంకా బాగా టైట్ అయిపోతుంది అనుకున్నప్పుడు ఇంకా దాన్ని మీరు ఫ్రీగా వదిలేసేయండి, ఇంకా మీరు మిక్స్ చేయవసరం లేదు. చక్కగా అది ఆరిపోయి చక్కగా ఏ పీస్కి ఆ పీసు చక్కగా అదిగో చూడండి అలా వచ్చేస్తాయి. ఈ తీసుకున్న గవ్వలన్నీ కూడా నీట్గా ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.